ప్రభుత్వం స్పందించాల్సినటువంటి అవసరం లేదా? మరి ఇలాంటి సందర్భంలో రైతుల తరపున నిలబ నిలబడాల్సినటువంటి అవసరం ప్రతిపక్షంగా మా అందరికి ఉంది. కాబట్టి ఈరోజు ఆరు నెలల్లోనే రోడ్ల మీదకి రావడం జరిగింది. ఈ ఆరు నెలల పాలన ఒకసారి చూసుకోండి. చంద్రబాబు గారి పరిపాలన.
నేను చాలా ఆత్మంటారా
చంద్రబాబు గారు అంటున్నారు నిన్న స్వర్ణాంధ్ర విజన్కి డాక్యుమెంట్ రిలీజ్ చేస్తాను అని.
మనం మనమే
మీరు రిలీజ్ చేస్తున్నటువంటి డాక్యుమెంట్ స్వర్ణాంధ్ర కోసం కాదు అది. ఈ రాష్ట్రంలో పరిపాలన చూసి ఎవరైనా చెప్పగలరు ఈ రాష్ట్రం ఎలా మారిపోయింది. అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ అరాచక ప్రదేశ్ అయిపోయింది, మధ్యాంధ్రప్రదేశ్ అయిపోయింది, అన్యాయాంధ్రప్రదేశ్ అయిపోయింది. ఎక్కడైనా ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉందా? ఎక్కడైనా ప్రభుత్వానికి ఏ వ్యవస్థ మీదైనా కంట్రోల్ ఉందా? మంత్రులు, ఉప ముఖ్యమంత్రులు ఇప్పటికీ సూక్తులు మాట్లాడుతున్నారు.
పైకి ఎత్తి నా కెమెరా నేనా
మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడారు కదా ఈ సూక్తులు, ఈ ప్రవచనాలు, ఈ సుమతి శతకాలు ఇవన్నీ ప్రతిపక్షంలో మాట్లాడారు కదా. ఇప్పుడు మీరు ఇంప్లిమెంట్ చేయాలి వాటన్నిటిని. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు సూక్తులు చెప్పకూడదు. మన గతంలో ఏం సూక్తులు చెప్పామో ఆ సూక్తులు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఇంప్లిమెంట్ చేయాలి తప్ప ఇప్పటికీ మీరు ఇంకా సూక్తులే చెప్తే ఎలాగా? నిన్న మొన్న కలెక్టర్లతో కాన్ఫరెన్స్ పెట్టారు. ఎక్కడైనా రైతుల కోసం చర్చ జరిగిందా? ఇదిగో పలానా టైం నుంచి మనం రైతు భరోసా లేదా అన్నదాత సుఖీభవ ఇస్తామని చెప్పండి అని కలెక్టర్లకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారా? అమ్మఒడి లేకపోతే మీరన్న తల్లికి వందనం ఫలానా టైం నుంచి ఇస్తామని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారా? మహిళలకు డబ్బులు వేస్తానన్నారు, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పద్దెనిమిది అన్నటువంటి రోజులు మర్చిపోయినారా మీరు? ఏమనంటే అప్పుల పాలు అయిపోయినది రాష్ట్రం, అందుకే ఇలా ఏమి తెలీదా అప్పులు ఉన్నాయని? ఇప్పుడు ఉన్నటువంటి అప్పుల్లో సగం అప్పులు మీరు చేసినవే కదా. కలెక్టర్ కాన్ఫరెన్స్లో కూడా పది లక్షలు అప్పు అని చెప్పేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. అదేంటిది నాకు అర్థం కాదు. మీరు మొన్ననే బడ్జెట్ సమావేశాలు పెట్టారు, బడ్జెట్ సమావేశాలు బడ్జెట్ బుక్లో చూపించారు, ఆరు పాయింట్ నాలుగు లక్షల కోట్ల అప్పు ఉందని చెప్పి మీరు అఫీషియల్గా చూపించి మళ్ళీ వచ్చి బయటకు వచ్చాము పది లక్షలు పది లక్షలు ఏమిటి ఇది? ఇంకె ఇంకెంతకాలం అలాగ ప్రజలు మోసం చేస్తారు? ప్రజలు చివరి అవకాశంగా రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు నమ్మారు. మారాను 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 అంటున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారిని మించి సహాయం చేస్తానన్నారు కదా అని చెప్పి నమ్మి ఓటేసినందుకు మీరు చూపించినటువంటి కృతజ్ఞత ఇలా ఉంది. గ్రామాల్లో చూడండి, ప్రజల జీవన విధానం ఎలా ఉందో, జీవన ప్రమాణాలు ఎలా పడిపోయినాయో, ఈ ఆరు నెలల్లోనే ప్రజలు ఎన్నెన్ని ఇబ్బందులు పడుతున్నారో ఒకసారి వెళ్ళి మీ దగ్గరుండి చూడండి ఒకసారి. ఈ ప్రభుత్వానికి తగది. నిజంగా జమిలి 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 అని కేంద్ర ప్రభుత్వం వారు నరేంద్ర మోడీ గారు అంటా ఉన్నారు. నేను మొదట ఎందుకు ఈ జమిలి ఎన్నికలు, ఎందుకు ఈ తలనొప్పులు, ఈ టైం ఇప్పుడు ఎందుకు పెట్టుకుంటున్నారు ఈ గవర్నమెంట్లో అని అనుకున్నాను. బట్ స్వచ్ఛందంగా ఈరోజు ప్రజలు అంటున్నారు, జమిలి రావాలి, ఎర్లీగా రావాలి, మమ్మల్ని మోసం చేసినటువంటి వ్యక్తులకు మేము బుద్ధి చెప్పాలి, మేము చేసిన తప్పుకి ప్రాయశ్చితం జరగాలి అంటే జమిలి ఎన్నిక రావాలి, అది కూడా ఎర్లీగా రావాలని ప్రజలందరూ కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించేటటువంటి స్థితికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ ఆరు నెలల్లోనే, ఈ ఆరు నెలల్లో ఎన్ని బాధుడే బాధుడు కార్యక్రమాలు చేశారు. టోల్ ఫీజు అట, ప్రైవేటైజేషన్ ఆఫ్ మెడికల్ కాలేజెస్ అట, ప్రైవేటైజేషన్ ఆఫ్ పోర్ట్స్ అట, privatisation of harbours అట, పెంచినటువంటి ఎలక్ట్రికల్ బిల్లులట, గ్యాస్ ఇస్తున్నాం.
Power bill power bill
ఎవరికి ఇచ్చేస్తున్నారు గ్యాస్? మీరు గ్యాస్ మాటలు ఎందుకు?
నూనె
ఒక్కడు చెప్తున్నాడా నా గ్యాస్ డబ్బులు పడ్డాయని రాష్ట్రంలో? ఆ మంత్రి గారేమో లెక్కలు చెప్పేస్తున్నారు, ఎనభై ఆరు లక్షల మంది బుక్ చేసుకున్నారు, అరవై రెండు లక్షల మంది డబ్బులు ఎక్కడ పడిపోయింది?
నూనె బిల్లు
నిత్యావసర.
ఒక్కడంటే ఒక్కడు ఇదిగో నాకు డబ్బులు పడ్డాయని సోషల్ మీడియాలో పెట్టాడా? నాకు డబ్బులు పడలేదని పెట్టే వాళ్ళే కనిపిస్తారు.
నిత్యావసర నూనె.
ఏమిటి ఈ గ్యాస్ పథకం నాకు అర్థం కాదు. మాకు డబ్బులు పడలేదు అని ప్రజలు అడగడానికి ఎవరు కన్సర్న్ ఆఫీసర్? ఏమిటా విధానం? ప్రజలకు జవాబు చెప్పేటటువంటి ఆఫీసర్ ఎవరని అడుగుతున్నాడు? ఉన్నారా? ఒక్క ఆఫీసర్ ఉన్నాడా డబ్బులు పడ పడకపోతే అడగడానికి, గ్రీవెన్స్ ఇవ్వడానికి ఎవరున్నారు? గ్రౌండ్ లెవెల్ ఆఫీసర్, పంచాయతీ లెవెల్లో, మండల లెవెల్లో, జిల్లా లెవెల్లో ఫలానా అధికారికి వెళ్ళి చెప్తే మనకి ఎందుకు డబ్బులు పడలేదు చెప్తాడని చెప్పేటటువంటి విధానం ఉన్నదా ఈ గ్యాస్ విధానంలో? అంటే ఎలాగా వేస్తారా మీరు పథకాలు? గ్యాస్ మాటలు మాట్లాడి మంత్రులు ముఖ్యమంత్రులు అయిపోయారు.
Okay sir.
బుద్ధి చెప్పడానికి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారని ఈ సందర్భంగా నేనైతే తెలియజేసి సెలవు తీసుకుంటాను.